వినాయక చవితికి డెకరేషన్ చేస్తుంటే వీడేమో బీరువా కింద కూర్చున్నాడండి. సడన్గా ఎవరో తలుపు కొట్టినట్టు అనిపించి గబగబా బయటకు వచ్చేసాడు. చూస్తే ఇయర్ వచ్చింది వాడి కోసమే.
ఫస్ట్ ప్రైజ్ వచ్చావు కదా, వచ్చేసిందా ఫస్ట్ ప్రైజ్?
పాటెక్ ఇండియా అనే ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్లో రాఖీ పండగకి కాంటెస్ట్ రన్ చేశారండి. అప్పుడు సరదాగా జస్ట్ నేను వీడి నేమ్ కూడా ఇచ్చి ఒక ఫోటో షేర్ చేశాను. లక్కీగా ఫైవ్ మెంబర్స్కి ఫస్ట్ ప్రైజ్ అనౌన్స్ చేశారు. అందులో లియో కూడా ఉన్నాడు. ఇది జరిగి రాఖీ జరిగిన ఒక టూ త్రీ డేస్కి అనౌన్స్ చేశారు. నేను ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టాను. బట్ హ్యాంపర్ రావడానికి కొంచెం లేట్ అయిందండి. ఈ హ్యాంపర్లో అయితే అసలు ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తాను. అన్నీ అర్థమవుతాయండి వాడికి. నీకోసమే వచ్చింది, ఇది నీకోసమే పంపించారు అని అంటే ఎంత ఇంట్రెస్టింగ్గా వెతుక్కుంటున్నాడో చూడండి అందులో ఏమున్నాయో. ఇందులో అయితే ఒక త్రీ పెడిగ్రీ టైపు ఒక ఫుడ్ ఐటమ్ వచ్చింది. అలాగే సప్లిమెంట్స్ వచ్చాయండి, ట్యాబ్లెట్స్ కానీ సిరప్ కానీ ఇవన్నీ వచ్చాయి. పార్టిసిపేషన్ అనేది ఇంపార్టెంట్ అని చెప్పి పార్టిసిపేట్ చేశాం, కానీ విన్ అయిపోతామని అయితే అనుకోలేదండి. లక్కీగా విన్ అయ్యాము. కాకపోతే వాళ్ళు పంపించిన హ్యాంపర్లో ఉన్నవి ఏవి లియోగడికి యూజ్ అవ్వవు. ఈ సప్లిమెంట్స్ సిరప్ అంటారా, ఫ్రీగా వచ్చింది కదా అని వాడేయలేము కదా. నేను ఒకసారి వెటర్నరీ హాస్పిటల్లో కనుక్కుని అప్పుడు యూజ్ చేద్దాము అని అయితే అనుకుంటున్నాను. మిగిలినవన్నీ ఒక త్రీ వచ్చేసి మనకి పప్పి పెడిగ్రీ టైప్లో ఉన్నవన్నమాట. వాడు కంపెనీ మారితే తినడు, తెలుసు కదా మీకు. సో అవి ఏదైనా స్ట్రీట్ డాగ్స్కి పెడదాంలే అనేసి. హ్యాంపర్ అయితే చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఆ బుట్ట బాగా నచ్చింది నాకు. ఆ బుట్ట దేనికైనా వాడుకోవచ్చు అని అయితే అనుకున్నాను. కానీ వాడైతే ఏదో రెడ్ కలర్గా ఉంది కదా చూస్తున్నాడు అనమాట. లియోగాడు ఫస్ట్ ప్రైజ్లో గెలుచుకున్న హ్యాంపర్. అలాగే ఏ ఫొటోస్కి ఈ ఫస్ట్ ప్రైజ్ వచ్చిందో కూడా చూపిస్తాను చూడండి. ఈ ఫోటో, అలాగే ఈ ఫోటో, ఈ రెండు ఫొటోస్ నేను వాళ్ళకి షేర్ చేశాను. మనకి యూజ్ అయిన ప్రొడక్ట్స్ వచ్చినా లేకపోయినా పార్టిసిపేషనే ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు ప్రైజే వచ్చిందంటే హ్యాపీనే కదా.